Meruva Vlogsకి స్వాగతం. వర్షాకాలం కదండి, చక్కగా రోటి పచ్చళ్ళు చేసుకుందాంలే అని చెప్పాను కదా మొన్న మీకు. గోంగూర, కొబ్బరి అవి చేశాను కదా. ఇప్పుడు దోసకాయ పచ్చడి చేసుకుందామండి. దోసకాయ టమాటా తెలుసు కదా మీకు. ముందు టమాటాలు పచ్చిమిరపకాయలు వేపేసుకోవాలండి. దాంట్లోనే జీలకర్ర చింతపండు కూడా వేసేసుకుని ఉప్పు కూడా వేసుకుని అండి చక్కగా మగ్గపెట్టుకోవాలి. ఇదిగోండి మగ్గాక ఇలా వస్తుంది, మీకు తెలుసుగా. వేపడం ఎందుకులో చూపించడం అని నేను చూపించలేదండి. దీంట్లోనే పచ్చిశనగపప్పును వేరుశనగ గుళ్ళు కూడా వేసామండి నూనెలో వేపేటప్పుడు. అంటే గప్పును వేసేసానండి, మే రోట్లో వేసేసాక గబగబా ఇంకా తీయమన్నాను అనమాట. ముందు నుంచే ప్రిపేర్డ్గా ఉన్నాం కానీ మర్చిపోయి వేసేసాను రోట్లో, లేకపోతే మీకు అన్నీ చూపించేదాన్ని విడిగా. ఇప్పుడైతే ఏమైందిలేండి, వేపుకోవడమే కదా, వేపుకోవడం వస్తుంది కదా మీకు. టమాటా పచ్చడి ఎలా చేసుకుంటామండి, కాకపోతే దీంట్లో మనం కాస్త దోసకాయ వేసుకుంటున్నాను అంతే. ఇవాళ మా ఇంట్లో పప్పు దోసకాయ అండి, దోసకాయ పచ్చడి చేసుకుంటే బాగుంటుంది కదా. ఓ వర్షాలండి, అసలు ఎన్ని వర్షాలు పడుతున్నాయో. ఆ వర్షాలకి కమ్మకమ్మగా తినాలనిపిస్తుంది కదా. మిక్సీ వేసుకోవచ్చు కానండి, మిక్సీ ఎందుకులే, రోటి పచ్చడి కదా, రోట్లో చేస్తేనే బాగుంటుందనండి చేస్తున్నాను. దోసకాయలు మగ్గబెడుతున్నామండి, పచ్చి వేయట్లేదు, కొంచెం మగ్గబెట్టేస్తే బాగుంటుంది కదా అని కొంచెం మగ్గబెడుతున్నాం అనమాట. మగ్గుతుందండి దోసకాయ. అదిగోండి దోసకాయ మగ్గుతుంది కదా. మగ్గాకండి ఇంక మనం ఇందులో వేసేసుకొని ఒక తిప్పు తిప్పుకుంటే అయిపోయినట్టు అనమాట దోసకాయ పచ్చడి. దోసకాయ నేను కొంచెం మగ్గబెట్టాను అనమాట, మరి పచ్చి ఎందుకులే అని కొంచెం మగ్గబెట్టేసానండి. వేసేస్తున్నాను దోసకాయ కూడా. బాగా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి, మీకు మీకు వచ్చు. దీంట్లో నేను కొబ్బరి కూడా వేద్దాం అనుకున్నానండి, టైం కుదరక కొబ్బరి చిప్పలు కొట్టలేకపోయాను అనమాట. కాయలు రెడీగా ఉన్నాయి కానండి, కొట్టలేకపోయాను. కొబ్బరి కూడా వేస్తే చిప్ప చాలా బాగుంటుందండి. ఏ పచ్చళ్ళలోకైనా ఒక చిప్ప కొబ్బరి వేసుకున్నాం అనుకోండి, మహాబ్రహ్మాండంగా ఉంటుంది. వర్షాకాలం రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయండి, మీకు తెలియదు కాదనుకోండి, కానీ గుర్తు చేస్తున్నా ఒకసారి మర్చిపోయి ఉంటే కనుక రోటి పచ్చళ్ళు గుర్తు చేయాలి కదా అని గుర్తు చేస్తున్నాను అనమాట. రెడీ అయిపోయిందండి. మీ ఇష్టం అండి, మీరు పచ్చి వేసుకుంటానంటే పచ్చి వేసుకోండి, కానీ పచ్చి కన్నానండి ఇలా కాస్త మగ్గబెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇంకా అంటే పచ్చళ్ళలో కలిసిపోయి బాగుంటుందండి, అందుకని అయిపోయిందండి రోటి పచ్చడి రెడీ. మా కోడలతో చూపిస్తాను ఉండండి.
ఉల్లిపాయ ఇది ఉల్లి కూడా మనం ఉల్లిపాయ వేసుకునేటప్పుడు అండి పచ్చడి అంతా తీ తీసేసుకుని లాస్ట్లో కొంచెం ఉన్నప్పుడు వేసుకోవాలండి. ఎందుకంటే లేకపోతే ముఖం మీద కళ్ళల్లో పడుతుందండి పచ్చడి. అది గుర్తుపెట్టుకోండి రోటి పచ్చడి అప్పుడు ఎప్పుడు కూడాను. ఇదే కాదండి, ఏ పచ్చడి చేసినా కూడా మనం లాస్ట్లో ఉల్లిపాయ వేసుకోవాలనుకుంటే తీసేసుకుని అండి పచ్చడి తీసేసుకుని లాస్ట్లో వేసుకోవాలన్నమాట. లేకపోతే ముఖం మీద చిందుద్ది. మనం ఎప్పుడు మిక్సీలో వేసుకుంటాం కాబట్టి ఇలాంటివి కొంచెం తెలీదు, పెద్దోళ్ళు అయితే తెలుస్తుంది అనుకోండి, పిల్లల పిల్లలకి తెలియదు కదా. ఇదిగోండి పచ్చడి రెడీ. ఎప్పుడు కూడా రోటి పచ్చడి కచ్చాపిచ్చాగా ఉంటేనే బాగుంటుందండి, తెలుసుగా మీకు. ఇప్పుడు మనం దీన్ని కొంచెం తా తాలింపు వేసుకుందామండి. తాలింపు కన్నా ముందు మనం ఎప్పుడు రోట్లో కొంచెం అన్నం వేసుకుని తింటాం కదా, అలా వేసుకుని తిందాం. కొంచెం అన్నం ఇది వేడి వేడి అన్నం ఇలా రోట్లో పచ్చడి అది వేసుకుని తింటే భలే ఉంటుందండి, అసలు చాలా బాగుంటుంది. ఇంకోటి తిను,
చూడండి తిను.
పర్లేదు
తిను.
అమ్మ, ఇంకోటి తింటావా? వేస్తా ఇంకోటైనా పెట్టనా? చాలా బాగుందండి టమాటా పచ్చడి, టమాటా దోసకాయ అండి, చాలా బాగుంది. ట్రై చేయండి ఒకసారి, నిజంగానే కమ్మగా ఉందండి. వర్షాకాలం వర్షం వస్తున్నప్పుడు తింటా ఉంటే భలే ఉంటుంది. కొంచెం ఉప్పు తగ్గిందండి, నేను ఉప్పు ఉప్పు కొంచెం వేసుకుంటాను. ఎవడా రమ్మన్నాడు దాన్ని? దోసకాయ పచ్చడి ఎప్పుడు కూడా తాలింపు వేసుకుంటేనండి బాగుంటుంది అనమాట, టేస్టీగా ఉంటుంది. తాలింపులకు నేను పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసానండి, ఎండుమిరపకాయలు. దించేటప్పుడు కరివేపాకు వేసేస్తాను.
దోసకాయ పచ్చడి రెడీ అండి. దోసకాయ టమాటా. కొంచెం ఉప్పు పడుతుందండి, కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పు నాకు కొంచెం తగ్గిందండి, వేస్తున్నాను. పచ్చి దోసకాయ చేసుకునేవాడు కూడా ఒకసారి చూసి దీన్ని బట్టి చేసుకోండి, బాగుంటుంది. ఒక్కసారి ఈ టేస్ట్ కూడా మీరు చూడాలి కదా. రెడీ అండి, దోసకాయ పచ్చడి రెడీ. ఇదిగోండి పప్పు, పప్పు దోసకాయ అండి. ఇవాళ మా ఇంట్లో పప్పు దోసకాయ, దోసకాయ పచ్చడి అండి రెడీ. మళ్ళీ మీకు భోజనం చేసేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి మా పాపకి దో దోసకాయ పచ్చడి, టమాటా దోసకాయ పచ్చడి, పప్పు దోసకాయ. మా పాప చేసిందండి దోసకాయ పప్పు, బాగుంటుంది. మా కోడలు చేయి కూడా పడిందిలేండి, ఇద్దరు చేసినట్టే. ఇప్పుడు మా కోడలకి పెడతాను. మా కోడలకండి ఇది. చెప్పు.
సూపర్ ఉంది.
పచ్చడి చాలా బాగుందంటండి దోసకాయ టమాటా పచ్చడి. నేను పప్పు తర్వాత వేసుకుంటాను, ముందు పచ్చడితో తినేసండి, అప్పుడు పప్పు. ఇదిగోండి దోసకాయ టమాటా పచ్చడి అండి, రోటి పచ్చడి. ఇదిగోండి ఉల్లిపాయ. బా కలుపుతుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాను. చూపిస్తాను.
చాలా బాగుందండి. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. పచ్చిదానికన్నా కూడా ఇలా మగ్గ పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా బాగుందండి. మా కోళ్ళకి కానీ మా పాపకు కానీ బాగా నచ్చింది. ఇంకా ముద్ద తింటున్నానండి. పప్పు అండి తర్వాత, ఎందుకంటే ముందు పప్పు అనుకోండి నాకు ఆ టేస్ట్ తెలియదు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తెలుసు కదా గంట సింబల్ టంగని కొట్టాలని. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఉన్నా మరి.